ఇక్కడ దాంట్లో జగన్ అరెస్ట్ చేస్తారంటారు?
అంటూ why not, why not అండి. తేలితే తప్పకుండా సిట్లో ఎంక్వైరీలో కనుక ఇతనే తీశాడు. నాకు కూడా తెలుసు అక్కడ ఆ ఫ్లాటు ఏది వార్ రూమ్ అనేది ఉండేది జగన్ గారి ఇంటి వెనక. అక్కడ అందరూ ఈ సజ్జల గిజ్జల చెవిరెడ్డి గివిరెడ్డి స్పెషల్ ఈ ఇవాళ పేపర్లో వచ్చే కథనాలన్నీ కూడా ఎలక్షన్లప్పుడు కట్టల కట్టల డబ్బులు అక్కడ డంప్ అయినాయి, కంటైనర్లతో వచ్చినాయి. ఆ రోజే ఈనాడు చెప్పింది, జ్యోతి చెప్పింది, అందరూ చెప్పారు. అది ఇప్పుడు సిట్టు వాళ్ళు ప్రూవ్ చేస్తున్నారు.
ఆనాడు మీరు ఆ కంటైనర్ల డబ్బు చూసారా? వైసీపీ పార్టీలో ఉన్నప్పుడు?
కంటైనర్లు వస్తున్నాయి పోతున్నాయి అని చూసాం, కానీ నేను ఇద్దరు ముగ్గురు మట్టుకు చూసా. మోటార్ సైకిల్ మీద కుర్రాళ్ళని, స్టూడెంట్లు కుర్రాళ్ళని కొంతమందిని వెనక బ్యాగులు ఇచ్చి వెనక బ్యాగుల్లో డబ్బులు డంపు చేసి పంపిస్తున్నాయి చూసా 2-3 సార్లు. అంటే అసలు అదే పని మీద ఉంటున్నారు ఒక 20-30 మంది. అంటే ఇదే అది నేను అనుకున్నా. అంటే ఇప్పుడు పేపర్లో వస్తూ ఉంటే అది కరెక్టే అనిపించింది నాకు. ఇప్పుడు పేపర్లో చూస్తూ ఉంటే అసలు అది నిజమే అనిపించింది. చాలామంది చెప్పుకున్నారు ఎలక్షన్లప్పుడు కూడా డబ్బులు ఈ విల్లాల్లోనే ఉన్నాయని. అక్కడ అంతా నాయకులు ముందునే ఫ్రంట్ వరుసలో ఉంటారు, వెనక వరుస అంతా కూడా వారు రూములని పెట్టి ఏదో రూములని పెట్టి అక్కడి నుంచి ఎలక్షన్ క్యాంపెయిన్ చేసిన మాట వాస్తవం అనేది ప్రజలకు అందరికీ కూడా తెలుసు. అంటే అది నిర్ధారణ చేయాల్సింది ఆథరైజ్డ్గా సిట్టు కాబట్టి చేస్తున్నారు. తప్పకుండా తాడేపల్లి ప్యాలెస్ వైపు మొత్తం ఏళ్ళన్నీ కూడా చూపిస్తూ ఉన్నాయి, చట్టం అంతా కూడా అటే చూపిస్తుంది, కళ్ళన్నీ అటే చూపిస్తూ ఉన్నాయి, నోరులన్నీ కూడా అదే చూపిస్తూ ఉన్నాయి, సాక్ష్యాలన్నీ కూడా అటే చూపిస్తూ ఉన్నాయి. దాన్ని కప్పిపుచ్చటం కోసం, దాన్ని పక్కదారి పట్టించడం కోసం, ఇతని మీద ఆ చూపు రానియకుండా ఉండటం కోసం చేస్తున్నటువంటి డైవర్స్ పాలిటిక్సే.